Hi hello welcome to amazing Siri. ఆడవారికి చాలా యూస్ఫుల్ అయ్యే కొన్ని విషయాలని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి మసాలా దినుసుల సామాన్లు ఉంటాయి కదా, లేదంటే బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, సో వాటిని అన్నీ ఒకే దగ్గర ఉంచినప్పుడు మనం వంట చేసేటప్పుడు కొంచెం అనీజీగా ఉంటుంది కదా. సో అలా లేకుండా ఉండడం కోసం నా దగ్గర వేస్ట్గా ఉన్న ఒక పెద్ద డబ్బాని తీసుకున్నాను. అందులో మనకి టీ కప్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, సో అవి తీసుకున్నాను అనమాట. సో ఇందులో మనకి మినిమం ఒక 6 పట్టాయి నాకు ఈ డబ్బాలో. మీ దగ్గర కూడా ఇలా వేస్ట్ డబ్బాలు ఉంటే ఇలా ఆర్గనైజ్ చేసుకొని ఏ సామాన్లకి ఆ సామాన్లు మీన్స్ ఏ మసాలా దినుసులు ఆ మసాలా దినుసులని అలా విడివిడిగా పోసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటే సరి అనమాట. మనం వంట చేసేటప్పుడు ఈజీగా మనకి దొరుకుతాయి అన్నమాట, ఏవి ఎక్కడ ఉన్నాయి అని. మనం ఇలాంటి డబ్బాలు ఆన్లైన్లో ఎన్నో దొరుకుతున్నాయి, కానీ దానికి మనీ పెట్టాలి కదా. సో అలా మనీ పెట్టే అవసరం లేకుండా ఇలా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యే వీడియో అనమాట ఇది. అండ్ ఇలా ఆకులు కూడా ఉంటాయి కదా, సో ఆ ఆకుల్ని ఇలా సైడ్కి పెట్టేసుకుంటే సరి అనమాట. చాలా పట్టాయి, చూసారు కదా ఎన్ని ఆకులు సైడ్కి పెట్టేశాను. సో మనం వంట చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎటువంటి వస్తువు బాక్సెస్ కొన్ని అవసరం లేకుండా బాగుంటుంది. ఇక నెంబర్ 2, ఇంట్లో మనకి మినప గుండ్లైనా పెసర గుండ్లైనా ఏమైనా పప్పులు ఉంటాయి కదా, సో అవి మనకి 1 ఇయర్ పాటు ఉండాలంటే అవి ఖరాబ్ అవుతాయి. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా మన స్ప్రైట్ బాటిల్స్ ఉంటాయి కదా, సో స్ప్రైట్ మొత్తం అయిపోయిన తర్వాత చక్కగా బాటిల్ ఆరబెట్టిన తర్వాత వాటిలో ఇవి పోసేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే ఇంకా మనకి పురుగు పట్టడము అట్లాంటివి ఏమీ జరగవన్నమాట. అండ్ స్టోరేజ్ కూడా చాలా ఈజీ అనమాట స్టోర్ చేసుకోవడం కూడా. ఎందుకంటే ఆ స్ప్రైట్ బాటిల్ ఏ చిన్న ప్లేస్లోనైనా సరిపోతుంది కదా, సో అందుకని స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ అలాగే ఖరాబ్ కాకుండా ఉంటాయి పప్పులు అనేవి. అండ్ యూజ్ఫుల్ ఐడియా నెంబర్ 3, ఇలా కొబ్బరి కుడుకలు ఉంటాయి కదా, మనం ఎండలో ఆరబెట్టిన తర్వాత వాటిని కొన్ని రోజుల వరకే స్టోర్ చేసుకోగలము, తర్వాత ఖరాబ్ అవుతాయి. అలా కాకుండా ఉండాలంటే ఆ కొబ్బరి కుడకలను మసాలా దినుసులు ఎక్కడైతే పెడతామో అందులో వేయండి ఆ డబ్బాలల్లో. అప్పుడు అవి ఎక్కువ రోజులు ఖరాబ్ కాకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ మసాలా దినుసుల నుంచి స్మెల్ వస్తుంది కదా, సో అప్పుడు అవి మనకి ఖరాబ్ కాకుండా ఉంటాయన్నమాట. చాలా రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటాయి ఇలా కొబ్బరి కుడకలు ఇలా పెట్టడం వలన. లేదంటే కొబ్బరి కుడకలు ఏ డబ్బాలు అయితే కంటైనర్లు అయితే స్టోర్ చేసుకుంటున్నారో ఆ కంటైనర్లో కొన్ని మసాలా దినుసులు వేసేసుకుంటే సరి అన్నమాట. సో మనకి చాలా రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. యూస్ఫుల్ ఐడియా నెంబర్ 3, ఈ రోజుల్లో మనం ఏం తిన్నా కానీ కొంచెమైనా తిన్నా కానీ హెల్తీగా తినాలన్నమాట. సో అందుకని మన రెగ్యులర్గా ఇడ్లీలు అయితే చేసుకుంటాం కదా, సో అలా చేసుకున్నప్పుడు కొంచెం రాగి ఫ్లోర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 1 కప్పు మినప్పప్పుని యూజ్ చేస్తే ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఇలా రాగి ఫ్లోర్ని వేసేసుకోండి. బిఫోర్ నైట్ ఎప్పుడైతే మనం మిక్సీ పట్టేసి నానబెట్టుకుంటాం కదా నైట్, సో అప్పుడే ఈ రాగి ఫ్లోర్ని కూడా ఆ మిక్చర్లోనే కలిపేసి నైట్ అంతా అలా వదిలేసామంటే పొద్దటికల్లా మంచిగా ఫ్లఫీగా పొంగుతుందన్నమాట పిండి. ఇంకా మీరు కావాలంటే ఇంకా ఎక్కువగా రాగి ఫ్లోర్ని కూడా యూస్ చేయొచ్చు. అలాగే ప్యూర్ రాగి ఫ్లోర్తో కూడా ఇడ్లీస్ చేసుకోవచ్చు. కానీ ప్యూర్గా బాగుంటాయో లేదో తెలియదని చెప్పేసి నేనైతే ఇలా హాఫ్ వరకు ఇడ్లీలలో వేసి చేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటిలాగానే ఇడ్లీలు చేసేసుకోవడమే అనమాట. కొంచెం తిన్నా కానీ కొంచెం హెల్తీగా అనమాట. సో రాగి ఫ్లోర్ని ఇలా నేను వాడుతూ ఉంటాను వంటలల్లో. సో పిల్లలకి కూడా చాలా మంచిదన్నమాట ఇలా మనం పెట్టడము. అతిగా రాగి తిన్నా కానీ అది బాడీకి అంత మంచిది కాదనమాట. సో ఎంత లిమిట్లో తినాలో అంతే తినాలి కనుక సో ఇలా క్వాంటిటీ సరిపోతుందని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్లఫీగా వచ్చిందో ఇడ్లీ. సో చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు యూస్ఫుల్ ఐడియా నెంబర్ 4. ఇంట్లో ఉన్న బియ్యంకి ఒకవేళ ఏమైనా పురుగులు పడడం అలా జరుగుతుంది అని మీకు అనిపిస్తే అందులో వేపాకు తీసుకొచ్చి కలపండి. సో ఇవి చూస్తున్నారు కదా, సో ఊరు నుంచి వచ్చిన బియ్యం అనమాట. సో ఇలా వేపాకు కలిపి పంపించారు మా తాతయ్య. ఇలా వేపాకు కలపడం వలన పురుగు ఏమీ పట్టదంట. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే బియ్యంని సో ఇది ఒక బెస్ట్ పద్ధతి అనమాట. కెమికల్స్ అనేవి ఎక్కువగా వేసి పురుగు పట్టకుండా ఉంచడం కంటే ఇలా న్యాచురల్గా వేపాకు వేయడం మంచిది కదా. సో అంతో ఇంతో మనం వండుకునేటప్పుడు ఒకటో ఆకు రెండో ఆకులు ఉన్నా కానీ వేపాకు అనేది మన బాడీకి మంచిదే అవుతుంది కానీ చెడు అయితే చేయదు. అండ్ అలాగే ఈ వేపాకు అంతా కూడా మనం కడిగేటప్పుడు ఈజీగా వాటర్లో పైకి తేలుతుంది. సో నో ప్రాబ్లం అనమాట. యూస్ఫుల్ ఐడియా నెంబర్ 5. ఇప్పుడు ఇది వచ్చేసి సోఫా కవర్స్ కొంచెం జారిపోతూ ఉంటాయి కదా. సో క్లాత్ సోఫాలు అనుకో, సో మనము ఇలా స్టిక్ చేసుకోండి. డబల్ టేప్ 2 సైడ్స్ కూడా అతుక్కునే ఒక టేపులు ఉంటాయన్నమాట. బయట ఆన్లైన్లో దొరుకుతాయి. ఆల్రెడీ దీని గురించి వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో ఇవి మనము సోఫాస్కి కుట్టుకున్నామంటే ఆపోజిట్ డైరెక్షన్స్ అండ్ అలాగే మెయిన్ సోఫాకి అండ్ అలాగే క్లాత్కి కూడా కుట్టుకుని అతుక్కుంటుంది అనమాట ఈజీగా. సో తొందరగా లేవవు, జారవు అనమాట. పిల్లలే గెంతినా ఏం కాదనమాట. బట్ ఇది ఓన్లీ క్లాత్ సోఫాలకైతేనే వర్క్ అవుతుందన్నమాట, వేరే సోఫాలకైతే ఇవి పనిచేయవు. యూస్ఫుల్ ఐడియా నెంబర్ 6. మనం బాత్రూమ్ వెళ్ళినప్పుడు తరచుగా షాంపూ కవర్స్ ఇంకా మిగతా ఏమైనా అన్నెసెసరీస్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మనం హోల్లో పడేస్తాం. అలా పడేయద్దు.
డ్రైనేజీ పైపులు మేబీ జామ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా వస్తాయన్నమాట అలా చేయడం వలన. అందుకోసం అని మనం ఒక మినీ డస్ట్బిన్ అయితే వాష్రూమ్లో యూజ్ చేయాలి. సో మినీ డస్ట్బిన్ కొనుక్కోవడం ఎందుకండి, ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉంటాయి కదా, స్ప్రైట్ డబ్బాలో, మజా బాటిల్స్, అవి కట్ చేసేసి ఒక బాటిల్ని బాత్రూమ్ మూలలో పెట్టేసుకున్నామంటే సరే అన్నమాట. మనం ఏదైనా వేస్ట్ షాంపూ కవర్స్ వెంటనే అందులో వేసేసుకొని తర్వాత అది నిండిన తర్వాత తీసి డస్ట్బిన్లో వేసేసుకోవడమే. ఇప్పుడు మన బాత్రూమ్ నీట్గా కనిపిస్తుంది. Useful idea number 7. So ఇది వచ్చేసి విమ్ అనమాట. గిన్నెలు తోముకునే విమ్ లిక్విడ్ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ అయిపోయిన తర్వాత దానిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ పోసుకోవాలన్నమాట, పూజ ఆయిల్. ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు డైరెక్ట్ బాటిల్తో పోస్తుంటే మనం కింద పడుతుంది కదా ఆయిల్, అలా పడకుండా ఇలా ఇందులో నుంచి కన్వర్ట్ చేసామనుకో, సో మనకి కింద ఒక్క డ్రాప్ కూడా వాటర్ ఆయిల్ పడదనమాట. చాలా నీట్గా ఉంటుందన్నమాట ఇలా చేయడం వలన. ఇప్పుడు యూస్ఫుల్ ఐడియా నెంబర్ 8. మార్కెట్ నుంచి తేవంగానే వెజిటేబుల్స్ని వెంటనే వేటికి వాటిని క్లీన్గా నీట్గా ఆర్గనైజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది అందరూ చేసే విషయమే, బట్ కొంతమందికి ఇప్పుడు న్యూ మ్యారీడ్ ఉమెన్స్కి తెలియకపోవచ్చు కదా, సో వాళ్ళ కోసం అని చెప్తున్నాను. గ్రీన్ లీవ్స్ ఏవి తీసుకొచ్చినా సరే వాటన్నిటిని చక్కగా ముందే వలిచేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోనైనా లేదంటే ఎయిర్ టైట్ జిప్లో ఉన్న కవర్లోనైనా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 1 వీక్ వరకు కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి. అలాగే ములక్కాయలు కూడా అనమాట. సో ములక్కాయలు కూడా మనం తెచ్చిన రోజే వెంటనే వాటిని చక్కగా పీల్ చేసి తీసేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామంటే ఇంకా 1 వీక్ వరకు కూడా ఏమీ కాదు. ఇలా ఎందుకు అప్పటికప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనకు అంత టైం ఉండదు కదా మార్నింగ్. సో అప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒకే రోజు, సో ఇక మనం వంట చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో వెజిటేబుల్స్ ఏం ఖరాబ్ ఏం కావు ఇలా చేసి పెట్టుకోవడం వలన. బట్ వన్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా క్యాప్ అనేది మంచిగా క్లోజ్ చేసి గాలి పోకుండా ఉండాలన్నమాట. సో ఇలా చిక్కుడుకాయలు కూడా ఒలిచి కవర్లో పోసేసాను. సో మనకి గాలి లోపలికి వెళ్లకుండా ఉంటే సరే 1 వీక్ వరకు కూడా ఏమీ కాదనమాట. సో ఇలా అన్నీ చదిరి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. Useful idea number 9. So vegetables చూసారు కదా, సో అవి అయిపోయిన తర్వాత మనకి వాటికి రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా, సో ఆ రబ్బర్ బ్యాండ్స్ని పడేయకుండా దాచుకోవాలన్నమాట. సో ఎందుకు అంటే ఇలా మనము ఏదైనా ఉప్పు ప్యాకెట్ అయినా లేదంటే ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ అయినా ఇంకా ఇలా ఎన్నో సామాన్లన్నీ మనము ఓపెన్ చేసిన తర్వాత ప్యాకెట్స్ క్లోజ్ చేయాలి కదా. సో క్లోజ్ చేసేటప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్స్ చాలా యూస్ఫుల్ అనమాట. సో ప్రతిదాన్ని మనం ఎలాగైనా వాడుకోవచ్చు. సో ఇప్పుడు మీకు నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కటి అయినా నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు.